అందరికీ నమస్తే అండి. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలక నాయకుడు. గతంలో పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మంత్రిగా 3 ఏళ్ళు పనిచేశారు. ఆ తర్వాత కూడా మాజీ మంత్రి హోదాలో జిల్లా స్థాయిలో చక్రం తిప్పారు. తను అనుకున్నవి పార్టీ మీద అలిగో, పార్టీ మీద రివర్స్ అయ్యో, పార్టీకి వ్యతిరేకంగా మారో, ఏం చేసినా సరే పార్టీలోనే ఉన్నారు. తన పార్టీలో తనే ఫైట్ చేసి అనుకున్నవి సాధించుకోగలిగారు. ఈవెన్ తను అనుకున్న వాళ్ళకి టికెట్లు కూడా ఇప్పించుకోగలిగారు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు. సో ఇప్పుడు ఆయన పార్టీలో ఉంటారా లేదా అనేది ఇప్పటికీ డౌట్. ఇప్పుడు కాదు, గత 2 ఏళ్ల నుంచి డౌటే, బాలినేని గారు అసలు పార్టీలో ఉంటారా లేదా, ఉంటారా లేదా అని. కానీ 100కి 100% ఆయన ఉంటారు. ఆయన మాట్లాడే మాటలన్నీ కూడా వ్యూహాత్మకమే, మైండ్ గేమే. బయటికి వెళ్ళిపోతున్నాను లేదా పార్టీ నన్ను పట్టించుకోవట్లేదు. ఈరోజు ఆయన ఏమన్నాడు? పార్టీ నన్ను పట్టించుకోవట్లేదు, పార్టీ నేను పోరాడుతున్నాను, ఈవీఎంల మీద పోరాడుతున్నాను, కానీ నాకు పార్టీ నుంచి మద్దతు లేదు, నేను జనసేన పార్టీలోకి వెళ్ళిపోతానని చర్చలు జరుగుతున్నాయి అంటున్నారు, పుకార్లు లేవనెత్తుతున్నారు, అది నిజం కాదు అని బాలినేని శ్రీనివాసరెడ్డి గారు తనకే సాధ్యమైన స్టేట్మెంట్ ఇచ్చారు, తనకే సాధ్యమైన ఖండనలు ఇచ్చారనమాట. యాక్చువల్లీ గతంలోనే ఆయన నేను ఏ పార్టీలోకి వెళ్ళను, నేను జీవితాంతం ఇదే పార్టీలో ఉంటానని గతంలో చెప్పాడు ఆయన. కానీ 100 సార్లు ఆయన అలా చెప్పినా సరే ఆయన మీద అటువంటి అనుమానాలు వస్తూనే ఉంటాయి. ఎందుకంటే ఆయన ఏ మూమెంట్లో పార్టీ మారతారనేది తెలియదు. సో అలా ప్రస్తుతానికైతే ఆయన పార్టీలోనే ఉన్నప్పటికీ ఒక అసంతృప్తితో ఉన్నట్టయితే వాస్తవం. 2021లో అనుకుంటారు, 2022 మే నెలలో ఆయనకు మంత్రి పదవి నుంచి తొలగించినప్పటి నుంచి ఆయనకు పార్టీ మీద అసంతృప్తి ఉంది. అనేక సంఘటనలు జరిగాయి. ప్రోటోకాల్ సరిగ్గా పాటించట్లేదని, తను అనుకున్న వాళ్ళకి పోలీస్ పోస్టింగ్లు వేయలేదని, తను అనుకున్న వాళ్ళకి టికెట్లు ఇవ్వలేదని, తనకు స్వేచ్ఛ ఇవ్వట్లేదని, ఇలా అనేక వ్యవహారాలు. అంటే అధికారంలో ఉన్నప్పుడు, అధికారం కోల్పోయిన తర్వాత ఇప్పుడేమో తాను చేస్తున్న పోరాటంలో పార్టీ కలిసి రావట్లేదని, నేను ఒక్కడనే పోరాడుతున్నానని, నాకు వ్యతిరేకంగానే పార్టీలో అనేక మంది ఉన్నారని, తనకు నచ్చని వాళ్ళని తీసుకొచ్చి ఒంగోలు ఎంపీ సీట్ ఇచ్చి జిల్లా అధ్యక్షుడు పదవి ఇస్తున్నారని, ఇలా అనేక సందర్భాల్లో ఆయన లేవనెత్తారు. సో ఏదైనా సరే ఇదంతా నేనేమంటానంటే ఇదంతా మైండ్ గేము. ఆయన ఏమి పార్టీ నుంచి బయటికి వెళ్ళరు. ఆయన పార్టీ నుంచి బయటికి వెళ్ళినా వేరే పార్టీలో అంత సానుకూలంగా పరిస్థితులు లేవు. ఆయన వెళ్తే జనసేనకు వెళ్ళాలి. జనసేనలో వెళ్ళడానికి తగిన మార్గం, రూట్ అయితే నిర్మించుకున్నారు. పవన్ కళ్యాణ్ గారితో సాన్నిహిత్యం ఉంది, పవన్ కళ్యాణ్ గారితో నేరుగా మాట్లాడగల ఫ్రెండ్షిప్ అయితే ఇంటర్నల్గా ఉంది, కానీ అది బయటకైతే ఉండదు. ఆయనకు అలాగే కూటమి ప్రభుత్వంలో కూడా తనను తాను కాపాడుకోగల లాబియింగ్ శక్తి ఉంది, తన వాళ్లకు ఎటువంటి ఇబ్బందులు రాకుండా చేసుకోగల శక్తి ఉంది. ఉదాహరణకు మొన్న పరుచూరు నియోజకవర్గంలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. తన అనుచరుడు ఆ చినగంజాం మండలంలో ఎవరికో ఒక ఇబ్బంది వచ్చింది, గ్రానైట్కి సంబంధించి, ఏదో సిల్క్ శాండ్కి సంబంధించి. సో ఆయన వెళ్ళి హైదరాబాద్లో బాలినేని గారిని కలిసి విషయం చెప్పారు, ఇలా ఉంది ఇలా ఉంది, నా జోలికి వస్తున్నారు, కేసులు పెడుతున్నారని. ఆయన ఇమీడియట్గా పరుచూరు ఎమ్మెల్యే గారి సన్నిహితుడికి ఎవరికో చెప్పి అతను నా మనిషి, సో అతని జోలికి ఎవరు రావద్దని చెప్పండి అని చెప్పడం. సో దానికి తగ్గట్టు అతని జోలికి ఎవరు వెళ్ళకపోవడం అన్నీ జరిగిపోయాయి. అంటే స్పష్టంగా క్లారిటీగా చెప్తున్నా, ఈవెన్ ఆయన పార్టీ మారకపోయినప్పటికీ ఆయనకు వచ్చే ఇబ్బందులు ఏమీ ఉండవు, ఆయన అనుచరులకు వచ్చే ఇబ్బందులు ఏమీ ఉండవు. ఆ మార్గం ఆయన నిర్మించుకున్నారు. రెండు పార్టీల్లో కూడా, తెలుగుదేశం పార్టీలో కూడా కొంతమందితో ఆ స్నేహం మెయింటైన్ చేస్తున్నారు, జనసేన పార్టీలో కూడా చాలామందితో ఉన్నత స్థాయిలో ఆ స్నేహం మెయింటైన్ చేస్తున్నారు. కానీ ఆయన బయటకు వెళ్ళిపోతే సెకండ్ గ్రేడ్ లీడర్గానే ఉండాలి. అది మనం ఆలోచించాల్సిన అంశం ఏంటంటే, ఆయన ఇప్పుడు ఉన్న పలంగా జనసేనకి వెళ్ళిపోతాడండి. వెళ్ళిపోతే ఏం చేయాలి? అక్కడ దామచర్ల జనార్దన్ గారికి వ్యతిరేకంగానే కొట్లాడాలిగా, ఆయనకు వ్యతిరేకంగానే. ఇప్పుడు జనసేనలోకి ఆయన వెళ్ళినా సరే ఉన్న పలంగా ఆయనకేం ఎమ్మెల్యే సీటో మంత్రి పదవో రాదు కదా, ఉండాల్సిందే. దామచర్ల జనార్దన్ గారి తరువాత ద్వితీయ శ్రేణి నాయకుడుగానే ఉండాలి అక్కడ 5 ఏళ్ళు. సో అందుకని ఆయన ఇప్పుడు ఉన్న పలంగా జనసేనకు వెళ్ళినా యూజ్ ఉండదు. పోనీ ఏమైనా ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి ఇచ్చేస్తారా? ఇవ్వడానికి పవన్ కళ్యాణ్ గారు పూర్తి స్థాయిలో అధికారంలో లేరు కదా. ఆయన మా పార్టీలోకి వచ్చాడు, ఆయనకి ఎమ్మెల్సీ ఇచ్చేద్దాం, మంత్రి పదవి ఇచ్చేద్దామని ఆ సీన్ కూడా లేదు కదా. సో జనసేనలో ఉన్న వాళ్ళే చాలామంది ఉన్నారు, పదవుల కోసం ఉన్నవాళ్ళు. సో నేను చెప్పేది ఏంటంటే, ఆయన పార్టీ మారతారు, పార్టీ మారతారు, పార్టీ మారతారు అని ఆలోచించే ముందు ఆయన పార్టీ మారితే ప్రయోజనం ఏముంది? ఏ ప్రయోజనం ఉండదు. ద్వితీయ శ్రేణి నాయకుడుగానే ఉండాలి. కాబట్టి ఆయన పార్టీ మారే అవకాశం ఉండదు. అదేదో యువతల పార్టీలోనే ప్రత్యర్థిగానే ఉంటే ఆ ప్రతిపక్షంగా ఉన్నాడు, ప్రభుత్వం మీద పోరాడుతున్నాడు, ప్రజల పక్షాన ఉన్నాడు అనే పేరైనా ఉంటుంది. కాబట్టి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అంత ఆషామాషిగా పార్టీ మారే వ్యక్తి కాదు, అంత ఆషామాషిగా పొలిటికల్ గేమ్ ఆడే వ్యక్తి కాదు. ఆయన చాలా వ్యూహాత్మకంగా అడుగులు వేస్తారు. ఆయనకు తెలుసు ఎప్పుడు పార్టీ మారాలా వద్దా ఏం చేయాలనేది ఆయనకు తెలుసు. సో దానికి తగ్గట్టు వేదికలు అయితే నిర్మించుకున్నారు. ఇంటర్నల్గా చాలా వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారనమాట. సో అందుకని ఆయన ఏదో జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా మాట్లాడారు, పార్టీ మీద వ్యతిరేకంగా మాట్లాడారు కాబట్టి జనసేనకు వెళ్ళిపోతారు, కాబట్టి బీజేపీకి టీడీపీకి వెళ్ళిపోతారు అనే కామెంట్లు అనవసరం. ఆయన వైసీపీలో ఉన్నంతకాలమే ఆయన ఆ జిల్లాకి కింగ్. ఒక్కసారి వైసీపీ నుంచి ఆయన బయటకు వచ్చేస్తే, వేరే పార్టీలో జాయిన్ అయితే ఆయన బలం తగ్గినట్టే. సో అది ఆయన క్యాడర్కి తెలుసు, ఆయనకి తెలుసు. కాబట్టి ఈ కొంతమంది మీడియా వాళ్ళకి తెలియదు, కొంతమంది వేరే మెయిన్ స్ట్రీమ్ మీడియా వాళ్ళు ఆయన వచ్చేస్తారు వచ్చేస్తారు అంటారు. సో అది వేరే వ్యవహారం. Thank you.